ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ప్రజానీకం యావన్ మంది కూడా ఈ రోజున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. రాజకీయ పార్టీలుగా చూసినప్పుడు వామపక్షాలు దీని మీద, ముఖ్యంగా సిపిఎం గత ఏడాది కాలంగా దీని మీద ఆందోళన నిర్వహిస్తాము. అయితే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, ఇలాంటి 3 రోజుల కిందట బీజేపీ వాళ్ళు మేము ఈ విద్యుత్ ఛార్జీలను వ్యతిరేకిస్తున్నాము, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి అని చెప్పని నినాదాలు చేస్తూ ఆందోళన అనేటువంటిది ప్రారంభించింది. నిజానికి విద్యుత్ ఛార్జీల మీద పెరిగినాయి అని చెప్పని ఆందోళన నిర్వహించేటువంటి నైతిక హక్కు బీజేపీకి ఉందా అనేటువంటిది మనం ప్రశ్నించాలి. ఎందుకు లేదు? రాజకీయ పార్టీలు అన్న తర్వాత ప్రజల సమస్యల మీద పనిచేస్తాయి. పనిచేస్తున్నప్పుడు మరి ఆ అందరితో పాటు బీజేపీకి కూడా హక్కు ఉంటుంది కదా అని చెప్పని ఎవరైనా అనుకోవచ్చు. ఉందో లేదో మీరే నిర్ణయం చేసుకుంటే నేను చెప్తాను. ఈ రోజున విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెరుగుతున్నాయి అంటే 2014 నుంచి 19 వరకు మేము ఎక్కువ ఖర్చు పెట్టాం, కానీ మాకు ఇంతే మీరు ఇచ్చారు కాబట్టి ఆ బ్యాలెన్స్ మాకు ఇవ్వాల్సిందే అని చెప్పని ఈ ప్రైవేటు విద్యుత్ కంపెనీలు, ప్రైవేటు విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి కంపెనీలు మన ట్రాన్స్కోకి డిమాండ్ పెట్టి ఇప్పుడు వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వటం కోసం వీళ్ళు మన ఎత్తునే ఇవన్నీ బాస్తున్నారు. ఇప్పుడు 2014 నుంచి 19 వరకు ఎవడైనా జనరల్గా ఏం చేస్తాడు? ఎవడైనా ఈ సంవత్సరం లాభాలు వస్తే నష్టాలు వస్తే వచ్చే సంవత్సరం రేటు పెంచుకొని లాభాలు తెచ్చుకుంటాడు. అంతేగాని పోయిన దానికి కట్టమని చెప్పని ఎవడు అడగడు. వీళ్ళే విచిత్రంగా అడగటం. దీనికి కారణం ఏంటి అని చెప్పానంటే ఈ జనరేషన్ స్టేషన్స్లో ప్రైవేట్ కంపెనీల్ని అనుమతించటం. మన VTPS లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ కంపెనీలను అనుమతించారు. ఈ ప్రైవేట్ కంపెనీలను ఎందుకు అనుమతించారంటే 1998కి ముందు వరకు కూడా దేశం మొత్తం కూడా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం విద్యుత్ బోర్డులు ఉండే. ఆ బోర్డులే మొత్తం విద్యుత్ ఉత్పత్తి దగ్గర నుంచి మన ఇంటికి పంపిణీ చేసి మన ఇంటికి కనెక్షన్ ఇచ్చి బిల్లులు వసూలు చేసుకోవడం మొత్తం సర్వకార్యకలాపాలు వాళ్లే చూసేవాళ్ళు. దాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలో ఏపీ Electricity బోర్డు అని చెప్పని అనేవాళ్ళు. దాన్ని 98 మార్చిలో వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సాయంత్రానికి వెళ్ళిపోయి అప్పటిదాకా ఉన్నటువంటి యునైటెడ్ ఫ్రంట్ వదిలేసి వెళ్ళిపోయి ఎన్డీఏకి సపోర్టర్గా జాయిన్ అయిపోయాడు. వీళ్ళిద్దరు ఏం చేశారు, వీళ్ళ కాంబినేషన్ ఏం చేసింది అని చెప్పానంటే 1998 మార్చిలో అధికారంలోకి వస్తే జూలై 2వ తారీఖు నాటికి ఒక చట్టాన్ని తయారు చేశారు. ఏమిటి ఆ చట్టం అంటే electricity regulatory authority act 1998. ఇది వాళ్ళు తయారు చేసినటువంటి చట్టం. ఈ చట్టం పైగా జూలై 2వ తారీఖున చేసి ఏప్రిల్ 25 నుంచి అమల్లోకి వచ్చే విధంగా బ్యాక్ డేట్తో దాన్ని ఆ చట్టాన్ని చేశారు. ఈ చట్టంలో ఉన్నటువంటి కీలకమైన అంశం ఏంది, ఎందుకు చేశారు దీన్ని అంటే అప్పటిదాకా ఉన్నటువంటి విద్యుత్ బోర్డుల్ని బద్దలు కొట్టేసి విద్యుత్ ఉత్పత్తి చేసేదంతా ఒక సెక్షన్ జెన్కోగా, విద్యుత్తుని సప్లై చేసేటువంటి ట్రాన్స్కోగా ఈ రెండుగా విడగొట్టేశారు. విడగొట్టేసేసి ఈ విద్యుత్ సంస్థల్లోకి జనరేషన్ స్టేషన్స్లోకి ప్రైవేట్ కంపెనీలని అనుమతించారు. ట్రాన్స్కోని ప్రైవేటీకరించలేదు, జనరేషన్ స్టేషన్లోకి ప్రైవేట్ వాళ్ళని అనుమతించారు. వాళ్ళని ప్రైవేట్ వాళ్ళని అనుమతించిన తర్వాత వాళ్ళతో ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకున్నాడు? ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆయన ఆంధ్రప్రదేశ్లో ఒక థర్మల్ స్టేషన్ పెట్టాడు అనుకోండి, ఆ పెట్టినటువంటి ఆయన దగ్గర నుంచి గవర్నమెంట్ ఈ ట్రాన్స్కో ఒప్పందం చేసుకుంటుంది. ఆ ఒప్పందం ఎలాంటి ఒప్పందం ఉంటుంది అని చెప్పానంటే, మన ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి VTPS విద్యుత్ సరిపోయినా సరే, సరిపోతే వాళ్ళ దగ్గర కొనక్కర్లా, సరిపోయినా సరే దీన్ని అవసరమైతే దీన్ని మూత పెట్టుకొని అయినా సరే వాళ్ళ దగ్గర 85% కొనాల్సిందే. దాని ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ అంటారు. ఆ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ 85, కొన్నిటికైతే 90% కూడా కొనాల్సిందే అనేటువంటి నిబంధనతో వాళ్ళు ఆ రోజున ఈ ఒప్పందాలు చేసుకున్నారు. అంటే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సంస్థలను దెబ్బతీసేటువంటి కార్యక్రమం మొదలైంది. ఆ తర్వాత ఏం జరిగింది, అప్పుడు వచ్చిన మొదట్లో ఏ స్టేట్లో ప్రైవేట్ వాళ్ళ సంస్థ పెడితే ఆ స్టేట్కి అమ్మాలి. ఆ తర్వాత కాలంలో దాన్ని ఎలా మార్చారు, ఈ స్టేట్లో విద్యుత్ ఒక థర్మల్ స్టేషన్ పెడితే దాన్ని ఇక్కడే అమ్మాలని లేదు, తీసుకెళ్ళిపోయి రాజస్థాన్లో, గుజరాత్లో, బెంగాల్లో ఎక్కడైనా అమ్ముకోవచ్చు, లేకపోతే వాళ్ళు అక్కడ పెడితే ఇక్కడ అమ్ముకోవచ్చు. ఈ రకంగా చేశారు. చేసేటప్పటికి ఏమైంది, ప్రైవేట్ వాళ్ళకి లాభాలు కావాలి, వీళ్ళు ఎక్కడ పెడితే అక్కడికి సప్లై చేసుకోవటం, దానికి ఒక గ్రిడ్ ఒకటి ఉంది, ఆ గ్రిడ్ ద్వారా ఎక్కడ పెడితే అక్కడికి సప్లై చేసుకోవటం ఏర్పాటు చేసేసి ఇది జరుగుతున్నటువంటి. కాబట్టి ఈ ప్రైవేట్ వాళ్ళకి అనుమతి ఇచ్చినటువంటిది, ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చింది ఎవరు అంటే బీజేపీ, వాజ్పేయి నాయకత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటి, ఇప్పుడు ఇక్కడ మన ఇప్పుడు ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మనందరికీ తెలుసు. 2020లో మన కోవిడ్ వచ్చి అందరం లాక్డౌన్లో ఉంటే నిర్మలా సీతారామన్ గారు ఆత్మ నిర్భర భారత్ అని చెప్పని ఒక 5 రోజుల పాటు ధారావాహికలాగా ఆ విధానాలన్నీ చెప్పారు. అందులో ఒక విధానం ఏంటంటే విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని కూడా మేము ట్రాన్స్మిషన్ కూడా ప్రైవేటీకరిస్తాము అని చెప్పారు. ట్రాన్స్మిషన్ని ప్రైవేటీకరించాలి అంటే ఇది స్టేట్స్ ఆధారంలో ఉన్నాయి కాబట్టి వీటిని ఇమీడియట్గా చేయలేరు. అందుకని ఆమె ఏం చెప్పింది, ముందుగా మా ఆధీనంలో ఉన్నటువంటి వాటిని మేము ప్రైవేటీకరిస్తాం. అంటే కేంద్రం ఆధీనంలో ఎవరై ఉంటాయి, ఎక్కడ ఉంటాయి, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉంటాయి. ఆ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ట్రాన్స్కోలన్నింటినీ కూడా ప్రైవేటీకరిస్తున్నామని చెప్పింది. ఇప్పుడు వీళ్ళు ప్రైవేటీకరించాలి. వీళ్ళు ప్రైవేటీకరించడం కోసం ఏం చేసింది, దీనికి ఒక క్లాజుని అడ్డం పెట్టుకుంది. కేంద్ర ప్రభుత్వం మన GST పేరుతో రాష్ట్రాల దగ్గర ఉన్న డబ్బంతా పనులన్నీ తీసుకుంటుంది. అది రాష్ట్రాలకు ఇవ్వాల్సిన వాటా సక్రమంగా ఇవ్వట్లా. ఇవ్వకపోయేటప్పటికి వీళ్ళకి ఆర్థికంగా లోటు వస్తూ ఉంది. పైగా ఈ ప్రభుత్వాలకి వీళ్ళ పైత్యాలు కొన్ని ఉన్నాయి. అది ఉచితం ఇస్తాం, ఇది ఉచితం ఇస్తాం అని వీళ్ళ పైత్యాలు వీళ్ళకు ఉన్నాయి. ఈ పైత్యాలు అవి మొత్తం కలిపి ఇక్కడ లోటు బాగా వస్తుంది. దీనికి డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే కనీసం నువ్వు ఇవ్వకపోతే ఇవ్వకపోయావు, మాకు అప్పు చేసుకోవడానికన్నా పర్మిషన్ ఇవ్వండి అని అడిగారు. పర్మిషన్ ఎందుకు, అప్పు చేయడానికి పర్మిషన్ ఎందుకంటే చట్ట ప్రకారం ఆ రాష్ట్రం యొక్క స్థూల ఆదాయంలో 3% వరకు మాత్రమే అప్పు చేయొచ్చు, అంతకుమించి చేయడానికి లేదు. ఇప్పుడు కేంద్రం ఏం చేసింది, దీన్ని అడ్డం పెట్టుకొని మీరు అప్పు చేసుకోండి, ఇంకో 2% చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తాం అదనంగా, అంటే చేసుకోండి, కానీ ఇదిగో మేము చెప్పిన షరతులు అమలు జరపాలి అంది అని 4 షరతులు చెప్పింది. ఆ 4 షరతులు ఏంటంటే, ఒకటి one nation one ration card, రెండోది is of doing business, 3 municipal సంస్కరణలు, నాలుగోది విద్యుత్ సంస్కరణ. సరే, మున్సిపల్ సంస్కరణలు ఎలా అమలు జరిపిందో మనం చూసాం. ఆస్తి పన్నుని క్యాపిటల్ ఆధారంగా మార్చడం అనేటువంటి చూసాం. దాని మీద మనం ఆందోళనలు కూడా చేసాం. ఇప్పుడు దాంట్లోకి ఎక్కువ వెళ్ళను. నాలుగోది ఏంటంటే ఈ విద్యుత్ సంస్కరణ. విద్యుత్ సంస్కరణలో ఏమిటి? ఒకటి, ట్రాన్స్కోల్ని ప్రైవేటీకరించాలి. రెండు, ఇప్పుడు ముందు ఇమీడియట్గా స్మార్ట్ మీటర్లు పెట్టాలి. ఈ స్మార్ట్ మీటర్లు పెడితే ఈ స్మార్ట్ మీటర్లు ఎవరు చేస్తున్నారు? ఆదాని చేస్తున్నాడు. ఆదాని కంపెనీలు తయారవుతున్నాయి. రెండోది, ఇక్కడ షిరిడి సాయి కంపెనీ అని చెప్పని ఒకటి ఉంది రాయలసీమ, ఇప్పుడు ఆ కంపెనీలో తయారవుతున్నాయి. ఈ వీళ్ళ కంపెనీలో తయారయ్యేటువంటి ఒక్కొక్కటి అధిక రేటుకి కొంటున్నారు అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి వార్త. ఇప్పుడు అవి పెట్టాలి. అవి పెడితే ప్రజల దగ్గర నుంచి విపరీతంగా డబ్బులు లాగచ్చు. రెండవది, ఇప్పుడు ఇది ట్రాన్స్కోని ప్రైవేటీకరించాలంటే ఏం చేయాలి? ట్రాన్స్కో అనేటువంటిది లాభాల్లో ఉండాలి. ఒకటి, ఈ జనరేషన్ స్టేషన్స్లో ఉన్న వాళ్ళ ధనదాహం తీర్చాలి, వీళ్ళకి లాభాల్లో ఉండాలి. ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి అంటే, ముందు వీళ్ళు ఇందాక చెప్పినట్టుగా వీళ్ళు ఏం చేశారు, మేము 2014 నుంచి 19 వరకు ఇంత ఖర్చు పెట్టాం, మాకు ఇంతే వచ్చి ఇచ్చారు, మీరు మిగతా డబ్బులు కూడా వసూలు చేసి ఇవ్వండి అని చెప్పని వీళ్ళకి బిల్లు పంపించారు. వీళ్ళు ఏం చేశారు, మన మీద వేశారు. అవి ఇప్పుడు పెరగడానికి కారణం. రేపు పొద్దున ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇది ఇంతటితో ఆగదు, ఇది కంటిన్యూ అవుతాయి. ఎందుకు కంటిన్యూ అవుతాయి అంటే వీటన్నిటితో పాటుగా ఇప్పుడు వీళ్ళ లాభాలు కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ ట్రాన్స్కో ఎవరికైనా లాభం వస్తే కానీ కొనరు, కాబట్టి వాటిని కూడా లాభాల్లోకి తీసుకొచ్చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలి. అంటే టోటల్గా విద్యుత్ అనేది ప్రజల యొక్క అవసరాన్ని అడ్డం పెట్టుకొని మొత్తాన్ని కూడా ఈ రోజున ప్రజల్ని గుంజాలి, పిండి పిప్పి చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజున ప్రైవేట్ రంగానికి వచ్చింది. ఈ ప్రైవేట్ రంగానికి తీసుకొస్తుంది ఎవరు? బీజేపీ. ఆనాడు వాజ్పేయి కానీ, ఈనాడు ఉన్నటువంటి మోడీ గవర్నమెంట్ కానీ వీళ్ళందరూ కూడా చేస్తారు. మరి ఇప్పుడు బీజేపీకి వచ్చి ధరలు పెరిగిపోతున్నాయి, విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి అని చెప్పని ఆందోళన చేసేటువంటి నైతిక హక్కు వీళ్ళకుందా? ఆలోచించండి. ఆ హక్కు వీళ్ళకి లేదు. వీళ్ళకే కాదు, తెలుగుదేశానికి కూడా లేదు. ఎందుకంటే తెలుగుదేశమే దీనికి అసలు ఆద్యులు. అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఓ విపరీతమైన ఆందోళనలు చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం మీద. ఎన్ని ఆందోళనలు చేసినా విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడరు. ఎక్కడన్నా పాసింగ్ రిమార్క్ లాగా ఒకటి అర మాట్లాడినా కూడా మేము ఇదిగో ఈ రూపంలో మేము తగ్గిస్తాం వీటిని చెప్పరు, తగ్గిస్తాం అంటారు. ఒక మభ్య పెట్టే మాట అన్నమాట, తగ్గిస్తాం అంటారు. ఎట్లా తగ్గిస్తావు? రెండు రకాలు. మొదటిది, ఇటువంటి విధానాలన్నా రద్దు చేసి, రద్దు చేయలేకపోతే కనీసం ఆంధ్రప్రదేశ్లో ఒక 3-4 థర్మల్ స్టేషన్స్ కట్టాలి. కట్టి సరిపడా విద్యుత్ తయారు చేసుకుని వాటితో అసలు ఒప్పందాల్లో పని లేకుండా చేసుకుంటే తగ్గించదు. రెండోది ఏం చేయాలి? ఇది ఎట్టాగే ఉంచి తగ్గించాలి అంటే మళ్ళీ ప్రజలు కట్టిన పన్నుల నుంచి తీసుకెళ్లి వాళ్ళ ధనదాహం తీర్చడానికి, ఆ ప్రైవేట్ కంపెనీల దాహం తీర్చడానికి వాళ్ళకి ఇవ్వాలి. ఇదో అదో చేయాలి. అందుకని ఇదేం చెప్పడు. ఎందుకంటే చెప్పాడు అనుకోండి, నువ్వు 4 ఏళ్ళు 5 ఏళ్ళు పరిపాలించావు కదా, నువ్వు కనీసం ఒకటన్నా కట్టావా, ఒక థర్మల్ స్టేషన్ అన్నా కట్టావా అని అడుగుతారు. అందుకని చెప్పని ఏదో దాన్ని అంటినట్టు ముట్టనట్టు అలా పై పైన ఎక్కడన్నా గట్టిగా అడిగిన కాడ మేము తగ్గిస్తామని ఒక వేగ్గా ఒక మాట చెప్పేసేసి, అస్పష్టంగా ఒక మాట చెప్పేసేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఈ రోజున దీనికి పోరాటానికి నైతిక అర్హత, పోరాటానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే ప్రజలు, రెండోది వామపక్షాలు మాత్రం. వీళ్ళకే అర్హత అనేటువంటిది ఉంది. వీళ్ళు కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మభ్యపెట్టడానికి ఈ రోజున బీజేపీ కానీ తెలుగుదేశం కానీ వీళ్ళందరూ వస్తున్నారు. రేపొద్దున ఈయన వస్తాడు, వైసీపీ వాళ్ళు కూడా ఏ ఏయో కథలు చెప్పి మేము వాళ్ళకి అయ్యి ఇచ్చాం, వీళ్ళకి ఇచ్చాం, మా కోట్లు వేయండి అని వస్తారు. ఈ రోజున వైసీపీ వాళ్ళు కూడా ఈ రోజున ప్రజానీకం అడగాలి, నువ్వెందుకు కట్టలేకపోయావు 5 ఏళ్లలో ఒక థర్మల్ స్టేషన్ అయినా కట్టావా? నువ్వు కూడా ఆ ప్రైవేట్ కంపెనీలకి సోలార్కి వాటికి ప్రైవేట్ కంపెనీలకి ఇస్తున్నావు తప్ప నువ్వెందుకు పెట్టలేకపోయావు అనేటువంటిది నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజున వైసీపీని కూడా. రెండోది, మీరు ఈ ఒప్పందాలను ఎందుకు రద్దు చేయలేకపోయారు, పాత ఒప్పందాలన్నింటినీ కూడా ఎందుకు రద్దు చేయలేకపోయారు అనేటువంటి వాళ్ళని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈ రోజున ప్రజానీకం ఇప్పుడు ఉదాహరణకి 3,000 కోట్లు 4,000 కోట్లు వాళ్ళు 4,000 కోట్లు ఎంతో 5,000 కోట్లు వాళ్ళు పెట్టారు, ఎవరు మన ప్రైవేట్ కంపెనీలు ఇచ్చినటువంటి. పోనీ ఆ డబ్బులు వాళ్ళకి గట్టేసేసి ఇక మీద మీ ఒప్పందం మాకొద్దు, మేము ఇది ఇట్లా తెచ్చుకుంటాం అనేటువంటిది ఏమైనా చెప్పగలిగింది ఈనాటి ప్రభుత్వం అయినా? అది కూడా చేయలే. చేయకపోగా ఇది కంటిన్యూ అయిపోయేటువంటి పద్ధతి నిన్న ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ ప్రతి నెల బిల్లులో కూడా ఇప్పుడు ఈ సంవత్సరాన్ని కూడా ముందే వసూలు చేసే కార్యక్రమం ఈ గవర్నమెంట్ చేస్తాం. కాబట్టి వైసీపీని కూడా ఇదే రూపంలో మనం నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున ప్రజానీకానికి దీని మీద స్పష్టత రావాలి. దీని మీద స్పష్టత ఉండి మన రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు తగ్గాలి అంటే విద్యుత్ ఉత్పత్తి వీళ్ళ ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి, ప్రైవేట్ రంగాలతో ఒప్పందం ఉండకూడదు. విద్యుత్ ఆధీనంలో ఉండాలి అని చెప్పానంటే ఖచ్చితంగా జనరేషన్ స్టేషన్స్ VTPS లాంటి ఇంకా రెండో, ఒకటో, రెండో, మూడో మన రాష్ట్రానికి ఎన్ని కావాల్సి ఉంటే అన్ని కట్టుకోగలిగినటువంటి స్థితిలో ఉండాలి. కాబట్టి మనం ఈ రోజున మన రాష్ట్రానికి విద్యుత్ ఉత్పత్తి స్టేషన్లు కట్టాలి అని చెప్పని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.